Hi friends, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి బడ్జెట్లో అద్భుతమైన plot సేల్కి వచ్చిందండి. విజయనగరం సిటీ నటరాజ్ కాలనీ ఏరియా అండి. southfacing అండి. మూడు వందల యాభై ఏడు గజాలు బెస్ట్ ప్రైస్లో సేల్ చేస్తున్నారండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసరికి నటరాజ్ కాలనీ అంటారండి. కంప్లీట్గా మీకు ఐస్ ఫ్యాక్టరీ జంక్షన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. రింగ్ రోడ్ చాలా దగ్గరండి. ఈ ఏరియా అయితే మాత్రం చాలా అద్భుతంగా డెవలప్ అయ్యి ఉందండి. plot వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా ఈ వాల్ కనిపిస్తుంది కదండి, ఈ వాల్ నుంచి ఈ హౌస్ తాలూకా ఎండింగ్ అండి. కంప్లీట్గా ఇదండి మూడు వందల యాభై ఏడు గజాలు. plot అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ప్రైస్ కూడా రీజనబుల్ రేట్ చెప్తున్నారు, ముప్పై రెండు వేలు చెప్తున్నారండి. సీటింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ ఏరియా అయితే కాంప్లెక్స్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, ఐనాక్స్ కానీ, డీమార్ట్ కానీ అన్ని ఏరియాలు చాలా దగ్గరండి. ఈ plot నుంచి రింగ్ రోడ్ కూడా చాలా దగ్గర. ఎదురు కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఉడా లేఅవుట్ వేస్తున్నారు. ఉడా లేఅవుట్లో present square yard rate forty thousand చెప్తున్నారండి. ఈ పక్కనే మన plot ఏదైతే మనం సేల్కి పెట్టామో అది థర్టీ టూ థౌజండ్ చెప్తున్నారు. ఇక్కడ నుంచి రింగ్ రోడ్ చాలా దగ్గర. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి plot తీసుకోండి, ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. plot అయితే మాత్రం చాలా బాగుంటుందండి. Front twenty feet C C roads అండి. కంప్లీట్గా మీకు ఎమ్మెల్యే గారి హౌస్ అయితే మాత్రం టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఇలాంటి plot తీసుకోండి. ఫ్రెండ్స్, స్క్వేర్ యార్డ్ రేట్ వచ్చేసరికి ముప్పై రెండు వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.